ఇజ్రాయెల్పై ఇరాన్ కూడా తన దాడుల్ని పెంచడం వల్ల ఎలాగైనా సరే ఇరాన్ని అస్థిరపరిచి దాని దగ్గర ఉన్నటువంటి న్యూక్లియర్ వెపన్స్ రెడీ చేయకుండా, సిద్ధం చేయకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటున్నటువంటి ఇజ్రాయెల్ ఇప్పుడు మరొక కీలకమైనటువంటి ప్రకటన చేసింది. ఆ దేశానికి చెందినటువంటి రక్షణ మంత్రి కాట్జ్ అయితే ఇప్పటికే ఐడిఎఫ్ బృందాలకి ఆదేశాలు జారీ చేసేశాడు. ఇంకా ట్రంప్ ఆదేశాల కోసం వేచి ఉండే సమయం, ఓపిక మాకు లేవు. ఇప్పుడు వెంటనే ఇరాన్కి చెందినటువంటి మౌలిక సదుపాయాలు, సంస్థలు, అలాగే మరికొన్నింటిపైన కూడా దాడులు చేయడానికి సిద్ధమైంది ఇప్పుడు ఐడిఎఫ్ బృందం అయితే. ఇంతే కాకుండా ఇరాన్లో ఉన్నటువంటి ఐదు అణుక్షేత్రాలపై కూడా దాడి చేయడానికి నిర్ణయించుకున్నారు. అంటే ఇప్పుడు ఈ న్యూక్లియర్ ప్లాంట్లపై ఎప్పుడు దాడి చేయాలి, ఎలా దాడి చేయాలి అనేది అమెరికా ఆదేశాలు ఇస్తే ఐడిఎఫ్ వాటిని తోచా తప్పకుండా చేస్తుంది, అంతవరకు వేచి ఉండాల్సిందే అని అంటున్నారు కొంతమంది. కానీ ఇప్పుడు దానికైతే కాట్జ్ అయితే ఒక వివరణ ఇచ్చేశారు. ఇక మేము ట్రంప్ ఆదేశాల కోసం అయితే వేచి ఉండే పరిస్థితి లేదు, ఎలాగైనా సరే ఇరాన్ని అస్థిరపరచాలి, ఇరాన్ యొక్క అహంకారాన్ని, గర్వాన్ని కూడా అణచవేస్తామంటూ ఇప్పుడైతే ఈ కాట్జ్ చెప్పడమే కాకుండా దాడుల తీవ్రతను కూడా పెంచేశారు. అలాగని ఇరాన్ కూడా ఇజ్రాయెల్పై అనేక విధాలుగా దాడులు చేసింది. ఈరోజు బాలిస్టిక్ క్షిపణులతో పాటు ఈ క్లస్టర్ బాంబులను కూడా ప్రయోగించడం వల్ల ఇజ్రాయెల్లో ఏడుగురికి గాయాలయ్యాయి, తీవ్రమైనటువంటి గాయాలు, మరికొంతమందికి పాక్షికంగా గాయాలయ్యాయి, అనేక భవనాలు ధ్వంసమయ్యాయి. ఇప్పటికే ఐడిఎఫ్ టెహ్రాన్ చుట్టుపక్కల అలాగే టెహ్రాన్లో ఉన్నటువంటి ప్రజల్ని ఖాళీ చేసేయమని చెప్పారు. మీరు ఖాళీ చేయకపోతే మేమేమీ చేయలేము, మీరు వెంటనే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోండి, మేము చేసే దాడులకి మీరు మళ్ళీ ఎటువంటి ఇబ్బందులకి గురవ్వద్దని మళ్ళీ ఇప్పుడైతే ఐడిఎఫ్ బృందాలు, కాట్జు అందరూ కూడా మళ్ళీ టెహ్రాన్ ప్రజలకైతే హెచ్చరికలు జారీ చేశారు. దీన్ని బట్టి చూస్తే ఇరాన్పై గట్టిగానే ప్రణాళికలు అయితే రచించినట్లు తెలుస్తోంది. ఇప్పుడు ట్రంప్ ఏమో మరొక రెండు వారాలు వేచి చూద్దాం, ఆ తర్వాత దాడులు చేయడానికి ప్రణాళికలు రచిద్దాం అంటున్నాడు. ఎందుకంటే ఒకవేళ ఇరాన్ దారికొచ్చి మళ్ళీ అణువప్పందం చేసుకుంటుందేమోనని. కానీ ఇజ్రాయెల్ని యుద్ధానికి ఉరిగొల్పినటువంటి అమెరికాతో ఇక ఎటువంటి చర్చలు జరపబోయేది లేదని ఇరాన్ ఇప్పటికే స్పష్టం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో కాట్జ్ ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది.